జానీ మాస్టర్ అని ఒక ఆయన ఉన్నారండి. ఆయన ఒక డాన్సర్తో, అది ఎందుకంటే నేను మిమ్మల్ని ఎందుకంటే
సార్ ఇవన్నీ నేను పట్టించుకోను, పర్సనల్ విషయాలు నాకు అనవసరం.
ఉమ్. ఆహా, జన్ జనరల్గా ఏంటంటే
నేను ఈ దీని మీద నేను స్పందించదలుచుకోలేదు.
ఉమ్,
మీరు వేరే రేప్ విక్టిమ్స్ గురించి అడగండి, స్పందిస్తారు.
ఉమ్,
సోషల్ యాక్టివిటీస్ గురించి అడగండి, స్పందిస్తారు.
ఓకే. ఉమ్.
ఇవన్నీ టైంపాస్ సబ్జెక్టులు నాకు నాకు
అంటే సహజీవనం అంటే ఇప్పుడు ఏమవుతుందంటే అంటే వాళ్ళు కొన్నాళ్ళు కలిసి ఉంటున్నారండి. ఆ ఉన్నప్పుడు బాగానే ఉంటున్నారు.
కొట్టుకున్నప్పుడు ఎవడు బలవుతాడు సార్? మొగోడు బలవుతాడు.
ఆ, ఆ, అది
సింపుల్ లాజిక్. లాస్ట్కి ఎందుకు బలయ్యేది మొగోడు. ఆకు ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు మీద ఆకు మీద పడ్డా ఆకుకు బొక్క అన్నట్టు మొగోడు బలవుతాడు ఎప్పుడైనా అమ్మాయిల విషయాలలో.
ఉమ్. అది అది జాతర.
సో దాన్ని బట్టి జాగ్రత్తగా ఉండమంటారు.
మొన్న టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలం గారని ఒక ఆయన ఉన్నారండి. ఆ అమ్మాయి నాకు ఏమన్నా ఆ వీడియో చూసారో మీరు చూసే ఉంటారు, నేనైతే చూశానండి. అది చూస్తే తను ఇంట్రెస్ట్గానే వెళ్ళినట్టు అనిపిస్తుంది నాకైతే. మరి మా హస్బెండ్ చెప్పాడు రికార్డ్ చేయమని, రికార్డ్ చేసేసింది. ఉం? మీరు చెప్పినట్టు మరి అక్కడ అంటే రాజకీయ నాయకులు ఎలా ఉంటే మంచిది అంటారు కొద్దిగా మీకు, అంటే మీరు ఆడవాళ్ళ విషయంలో
డెఫినెట్గా జాగ్రత్తగా ఉండాలంట. అన్నీ అవన్నీ పెట్టుకోవద్దు, ఇట్లాంటివి ఇవన్నీ పెట్టుకోవద్దు.
ఉమ్,
మనము ఒక మెసేజ్ ఇచ్చే విధంగా ఉండాలి అని నేను చెప్తాను.
ఉమ్. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు యా ఉమ్, ఉండదండి.
ఈ సబ్జెక్ట్ నాకు ప్రసాద్ గారు నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి ఈ సబ్జెక్ట్ మాట్లాడదు.
ఓకే అండి, ఓకే అండి,
పనికొచ్చే సబ్జెక్టు మాట్లాడే ఇంత గంట రెండు గంటలు తీసుకోండి, ఇబ్బంది లేదు.
ఓకే అండి. ఇక ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్, రాజ్ తరుణ్ లావణ్య.
ఆడవాడ హీరో ఇంకోటి దాన్ని వదిలేసిండు, వాళ్ళ ఇద్దరు ఉన్నారు వదిలే, ఎవడు ఉంటేంది ఎవడు వదిలేస్తేంది, మనకి ఏం అవసరము?
ఉమ్,
ఎలా ప్రజలకు ఏమన్నా లాభమా దానివల్ల?
అవునండి,
ఈ హైడ్రా సబ్జెక్ట్ అడిగారు, ప్రజలకు లాభము, మన వాయిస్ పోతుంది, ప్రజలు ఆలోచిస్తారు.
అవునండి.
రేవంత్ రెడ్డి గారి వరకు పోతే ఆయన కూడా ఆలోచించాలి.
ఉమ్. ఇప్పుడు ఇంకా ప్రజలోటి అంటే కొంతమంది యువత మత్తు మ- పదార్థాలకి లేకపోతే బ్రాంతి విస్కీ.
చాలా ఇప్పుడు లైఫ్ ఇప్పుడు యాజ్ పర్ జనరేషన్ ఓండి వద్దన్న, దేనికైనా పరిమితులు ఉంటాయి.
ఆ,
నేను మా గ్యామ్లింగ్ ఫీల్డ్లో కూడా వంద సార్లు ఇంటర్వ్యూలో చెప్పిన, పరిమితి దాటితే ఏదైనా ప్రమాదం.
ఉమ్, ఉమ్,
ఏదైనా వాహనం నడుపుడు కూడా పరిమితి దాటితే ప్రమాదం, తాగుడు కూడా పరిమితి దాటితే ప్రమాదం. డ్రగ్స్ జోలికైతే వెళ్ళొద్దు, అది జీవితాలు నాశనం చేస్తాయి.
ఉమ్, అవును.
మీ జీవితాలు ఒక్కటే నాశనం కావు, మీకు సంబంధించిన మీ కుటుంబ సభ్యులు అందరి జీవితాలు నాశనం చేస్తాయి, ఫ్యామిలీలు ఫ్యామిలీలు నాశనం అవుతాయి.
ఉమ్,
సో దాని ప్రభావం చాలా ఉంటుంది. డ్రగ్స్ మీద కూడా రేవంత్ రెడ్డి గారు బాగానే యాక్షన్ తీసుకుంటారు, కానీ సరిపోదు అది. ఆ టీమ్స్ సరిపోవు.
ఉమ్,
ఏ మూలాల నుంచి కట్ చేయాలి, ఎక్కడి నుంచి డ్రగ్స్ వస్తున్నాయి అనేది అక్కడ నుంచి కట్ చేసుకుంటూ వస్తే దాన్ని అరు అరికట్టవచ్చు.
అవునండి. ఉమ్, ఓకే.
ఇవాళ పబ్లలో పోయి రైడ్లు చేస్తారు సూపర్, కానీ ఇళ్ళల్లో అవుతున్నాయి.
ఉమ్,
నాకు తెలిసిన సమాచారం హైదరాబాద్ ఇళ్లల్లో గంజాయి చెట్లు పాట్స్లో పెంచుకుంటారు అని చెప్పి కూడా నాకు సమాచారం.
ఉమ్,
సో దానిపై కూడా ఒక కన్నేసి పెట్టాలి.
ఓకే.
గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది, ఏం చేస్తుంది.
ఉమ్, ఉమ్,
గంజాయి మత్తుల క్రైమ్స్ ఎక్కువ జరుగుతాయి, ముఖ్యంగా అత్యాచారాలు లాంటివి బాగా జరుగుతాయి, హత్యాయత్నాలు జరుగుతాయి, హత్యలు జరుగుతాయి. సో గంజాయి అనేది అరికట్టాలి.
ఉమ్,
గంజాయితో దొరికితే పీడీ యాక్ట్లు పెట్టి గట్టి శిక్షలు చేయాలని చెప్పి దాని మీద కూడా అసెంబ్లీలో ఒక స్పెషల్ జియో తీసుకొచ్చి దాని గురించి ఒకటి జియో తీసుకొచ్చి దాని మీద కఠినమైన చర్యలు, అంటే కఠినంగా ఉండదు, అత్యంత కఠినంగా ఉండాలి చర్యలు.
ఉమ్, ఉమ్, అదే. ఉమ్, ఉమ్,
గంజాయి అనే ఆలోచన వస్తేనే భయపడాలి. ఇవాళ అంతా గంజాయి మత్తులో ఎదవాళ్ళు ఎట్లా తయారయ్యారంటే అట్లా తయారయ్యారు.
ఉమ్.
దాని మూలాలు కట్ చేయాలన్నమాట అండి. మూల
మూలాలు కట్ చేయాలి, ఎక్కడి నుంచి వస్తుంది అనేది కట్ చేయాలి.
ఆ! ఎక్కువగా ఏంటంటే ఒరిస్సా నుంచి వారు
అవసరం పడితే ఒకటి రెండు ఎన్కౌంటర్లు చేసి పడేయాలండి, తప్పులేదు తప్పులేదు.
అదే. ఆ! ఎన అది.
మన వల్ల సమాజానికి డ్యామేజ్ అయినా ఒకటి రెండు ఎన్కౌంటర్లు చేసి పడేయాలి, దెబ్బకు వేరే వాళ్ళు భయపడతారు.
హ్మ్. అదండి.
కానీ మనకి ఇక జ్యుడిషియరీ ఒప్పుకోదు కదా, జ్యుడిషియరీ ఒప్పుకోదు.
అవును. ఒప్పుకోదు. మ మానవ హక్కులు ఇయన్నీ ఇన్వాల్వ్ అవుతాయి.
ఓ మానవ హక్కులు వస్తారు, మానవ హక్కులు.
హ్మ్.
మరి మొన్న రేప్ బాధితులపై ఎందుకు రాలేదండి? మొన్న ఒక గిరిజన మహిళపై రేప్ అటెంప్ట్ అయింది, గాంధీ హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉంది, మరి ఎందుకు రాలేదండి?
<chuckles> హ్మ్.
ఎంతమంది స్పందించారు? So so called social activist చాలామంది ఉంటారు, ఓ నీతులు చెప్పమంటూ ఓ చెప్తారు.
హ్మ్. అవును. ఏదైనా అయిపోయిన తర్వాత అప్పుడు.
పోయినాక ఒకసారి ఆమెను పరామర్శించడానికి పోలేదే, ఏ సోషల్ యాక్టివిస్ట్ పోలేదే.
హ్మ్.
ఇంటర్వ్యూలు కూర్చొని వాడెంత వీడెంత వీడు వాడు అని సొల్లు కబుర్లు అన్నీ చెప్తారు. నాకు లాంగ్వేజ్ వేరే వస్తుంది కానీ ఇక్కడ మాట్లాడలేము మీడియాలో, బూతులు మాట్లాడాలని ఉంది కానీ మాట్లాడలేము మీడియాలో.
అవును. పర్లేదు, పర్లేదు చెప్పండి. ఆ! ఆ! హ్మ్.
సో కాల్డ్ ఉన్నారు కొన్ని, కొందరు ఉన్నారు దున్నపోతులు ఉన్నారు కొందరు, ఆడ దున్నలు ఉన్నారు, మగ దున్నలు అట్లా.
ఆ! ఆ! అవును.
వాళ్ళు సో కాల్డ్ సోషల్ యాక్టివిస్టులు ఎక్కడ పోయినా ఎవరు స్పందించరే, ఎవరు పరామర్శించరే, ఓ పదివేల సాయం ఎవరు చేయరే, ఎందుకు ఓ మాట్లాడమంటారు.
అవునండి. హ్మ్. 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 కూర్చొని మాట్లాడమంటే ఆ!
మాట్లాడుతూ నీతులు మస్తు చెప్తాం.
అది ఎదుటి వాళ్ళు చెప్పడానికే నీతులు.
మీలాంటి వాళ్ళు ఇంటర్వ్యూలు తీసుకోవడం తప్పు వాళ్ళది, మీరు తీసుకోవద్దు వాళ్ళది, అట్లాంటి వాళ్ళది ఇంటర్వ్యూలు తీసుకోవద్దు.
హ్మ్. ఆ! తీసుకో.
గ్రౌండ్ లెవెల్ ఎంత మటుకు పోయారో చెప్పాలి.
హ్మ్. హ్మ్.